మిత్రులారా ఒక్కసారి చూడండి, ఇది చెత్త. రేవంత్ రెడ్డి మైండ్ లో ఉన్నది, రేవంత్ రెడ్డి నోటి నుండి వచ్చే చెత్త ఇదే. ఇది చూడండి, ఒక్క సెకండ్ అటు చూపి నీకు. డిలైట్ కంపెనీ కానీ, సైబర్ టవర్సే కానీ, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ అద్భుతంగా నిలబడుతున్న సందర్భంలో ఇదంతా డస్ట్. ఈ డస్ట్ ఆడ సాఫ్ట్వేర్ కంపెనీ కనిపిస్తుంటది, ఇక్కడ డస్ట్ కనిపిస్తుంటది. ఆడ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు హైదరాబాద్ ఇంత చెత్తగా ఉంది అని చెప్పే విధంగా రేవంత్ రెడ్డి తన చెత్తని మరొకసారి ఇక్కడ వేసి హైదరాబాద్ లో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ పెట్టుబడులు రాకుండా చేసే ప్రయత్నమే తప్ప ఇదేం లేదు. మిత్రులారా, రేవంత్ రెడ్డి ఇంట్లో చెత్త ఉంటే ఒప్పుకుంటాడా? మంత్రుల ఇంట్లో చెత్త ఉంటే ఊకుంటారా? మరి హైదరాబాద్కు ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ ఆర్థికంగా నిలబెడుతుంది, ఈ రాష్ట్రానికి కూడా ఒక రకంగా ఉపయోగపడుతుంది. అలాంటి IT కంపెనీలు ఉన్నటువంటి విశ్వనగర వేదిక పైన ఇవి ఈ విషకూపం ఏంది? నేను మళ్ళీ చూపిస్తున్న మిత్రులారా, ఇదంతా చెత్త. చెత్త వేయడానికి హైదరాబాద్లో జాగలేదా? హైదరాబాద్లో ఉన్న జాగల్ని అమ్ముకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తక్కువ కట్టబెట్టే జాగలు ఉంటాయి, కానీ డంప్ యార్డ్ ఎక్కడ వేయాలో కూడా తెలియదా రేవంత్ రెడ్డికి? అన్నీ తెలిసి IT companies ఇక్కడ ఉండకూడదని, ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ విలువ తగ్గాలని కావాలనే ప్రపంచం చూస్తున్నటువంటి ఈ IT corridor, ఈ IT hub పరిసర ప్రాంతాలలో చెత్తేసి హైదరాబాద్ చెత్తగా ఉంటుందని చెప్పే ప్రయత్నము రేవంత్ రెడ్డి కావాలనే చేస్తుండు. ఓపెన్గా చెప్తున్నా, కావాలనే చేస్తుండు. వందలాది ట్రాక్టర్లు రోజుకు ఇక్కడ చెత్త నింపుతున్నాయి. ఆడ IT బిల్డింగ్లు ఎంత హైట్ లేసినాయో, ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఎంత బలపెడుతున్నాయో, ఆ దానికి ధీటుగా ఈ చెత్తని హైదరాబాద్లో ఉన్న చెత్తను తీసుకొచ్చి ఈడేస్తుర్రు కావాలని. ఎక్కడైనా మిత్రులారా, మన ఇంట్లో ఇంత చెత్త ఉంటే తీసి అవతల పడేస్తారు. పెట్టుబడులు వచ్చే జాగా, హైదరాబాద్ నిలబెడుతున్నటువంటి ఆ సంస్థలు పనిచేసే ప్లేస్లా ఈ చెత్త పెట్టుడేంది, ఈ చెత్త నింపుడేంది? అందుకే అంట మిత్రులారా, రేవంత్ రెడ్డి నోట్లో ఉన్న చెత్త, రేవంత్ రెడ్డి మైండ్ లో ఉన్న చెత్త, రేవంత్ చేస్తున్న పని కూడా చెత్తనే. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? ఇటు రండి ఒకసారి చూస్తే హాస్పిటల్లో వాడేసినటువంటి సిరంజులు, ఈ ఎంత చెత్త, డస్ట్, సిరంజులు, ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి పరుపులు, ఇగో ఇది పరిస్థితి మిత్రులారా. ఒక్కసారి ఇంత చెత్తగా ఉంటే రేపు పెట్టుబడులు వస్తాయా? ఇది హైదరాబాదా లేకపోతే రేవంత్ రెడ్డి వేస్తున్నటువంటి ఈ చెత్త ప్రదేశమా? ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను ఓపెన్ గా నేను లైవ్ లో ఎడిటింగ్ కాదు ఇది, లైవ్ లో ఇగో ముళ్ళు ఉన్నాయి, సిరంజీలు గుచ్చుతున్నాయి, మూలలు, ఇడిచేసినటువంటి డ్రాయర్లు, హాస్పిటల్కి సంబంధించినటువంటి మంచాలకు సంబంధించినవి, బిల్డింగ్ కూలగొడితే వచ్చినటువంటి స్లాబ్లు. మిత్రులారా ఒకసారి ఆలోచన చేయాలి. హైదరాబాద్ను ఎటువైపు నుంచి ఎటువైపు తీసుకుపోతున్నాం, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నాం? గడిచిన పదేళ్లలో అభివృద్ధి ఎటువైంది? రేవంత్ రెడ్డి వచ్చినటువంటి ఈ రెండు రెండేళ్లలో అభివృద్ధి ఏమైతుంది? విశ్వనగర వేదిక పైన ఇలాంటి చెత్త పెట్టినాక పెట్టుబడి వస్తుందా? ఎవడన్నా రాణిస్తారా? వస్తారా? ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. ఇది తెలంగాణ సమాజానికి ఉపయోగపడే సందర్భం.